ప్రకృతిలో అనేకమైన క్రిమికీటకాదులు, పక్షులు, జలచరాలు, జంతువులు కూడా మనుషులలాగే తమ తమ శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలు పోషిస్తున్నాయి. అందుకోసం వాటికి కూడా కామక్రోధ మోహ లోభ మద మాత్సర్యాలు అనబడే ఆరు చెడు గుణాలు ఉన్నాయి. వాటిలో కూడా మనుషులకు ఉన్నటువంటి ప్రాణశక్తి లేదా ఆత్మ ఉన్నాయి. విశ్వశక్తి వల్ల సూర్యుడు ఉద్భవించాడు. అంటే సూర్యుడికి వచ్చిన శక్తి విశ్వశక్తి నుండే వచ్చింది. మొక్కలు సూర్యకిరణాల ద్వారా సూర్యశక్తిని గ్రహించి ఫోటోసింథసిస్ అనే ప్రాసెస్ ద్వారా ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ని తయారు చేసుకుంటాయి. మొక్కలు ఏటీపీలోని ఆ శక్తిని పళ్ళు, ఆకులు, కూరగాయలలో పొందుపరిచి సమస్త జీవులకు ఇస్తాయి. ఆ శక్తిని మనిషి తనలో ఉన్న ఏటీపీ అనే కణాలలో దాచుకుంటాడు. ఏటీపీలోని ఆ శక్తి శరీరంతో, మెదడుతో సహా అన్ని అవయవాలలో ఉపయోగించబడుతుంది. అదే ప్రాణశక్తి మెదడులోని న్యూరాన్ కణాలలో ఉన్నప్పుడు దానిని ఆత్మశక్తి లేదా ఆత్మ అని పిలుస్తాం. ఆత్మశక్తిని పైన ఉన్న చిత్రపటంలో ఇంగ్లీష్ అక్షరం ఏతో సూచించబడింది. మనుషులకు మరియు మిగతా జీవులకు ఉన్న తేడా ఏమిటంటే, జ్ఞానేంద్రియాల ద్వారా డీలోకి చేరిన ప్రాపంచిక సమాచారం నుండి కావలసిన దానిని ఎన్నుకునే శక్తి, ఎన్నుకున్న దానిని విశ్లేషించే శక్తి అంటే బుద్ధి, సరి అయిన నిర్ణయం తీసుకునే శక్తి మరియు వాటన్నిటినీ దాచుకునే శక్తి తక్కువగా ఉండడం. ఇదంతా ఆత్మశక్తి ప్రాథమిక మనసును చదివి అహం పొందిన తర్వాత దానికి అంటే ఏబీసీకి లేదా ప్రాపంచిక ఆత్మకు ఏర్పడే శక్తి. ఈ మూడిటిలో ఏ స్థిరంగా అందరిలో ఒకే రకంగా ఉంటుంది, కానీ బి అనేది మనిషి యొక్క పూర్వీకుల నుంచి మారుతూ వస్తుంది. సి మాత్రం ఏ ప్లస్ బి యొక్క ప్రాపంచిక అనుభవాలతో ఏర్పడి మారుతూ ఉంటుంది. అంటే మొత్తం ఏబీసీ కలిసి మనిషి యొక్క విశ్లేషణ శక్తికి లేదా తెలివితేటలకు కారణం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఐన్స్టీన్ అనే శాస్త్రవేత్త యొక్క మెదడును భద్రపరిచి ఉంచారు సైంటిస్టులు. వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే, ఆ మెదడులోనే ఏదో తేడా ఉండడం వల్ల అతను గొప్ప శాస్త్రజ్ఞుడు అయ్యాడు కాబట్టి ఎప్పటికైనా ఆ తేడాను కనుక్కునే అవకాశం ఉంటుందేమో అని దానిని భద్రపరిచారు. ద్వితీయ మనసు అంటే సి మరియు డి అనేవి అప్పుడే జన్మించిన శిశువుకు తెల్లని కాగితాల లాంటివి, అంటే ఏమీ రాయని ఖాళీ పుస్తకాలు మాత్రమే. ప్రపంచమే తెలియని శిశువు యొక్క న్యూరాన్ కణాలలో ఉన్న ఏ మరియు బి కలిసి డిలోకి జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చి చేరుతున్న ఐదు రకాల ప్రాపంచిక సమాచారములలో నుండి ఏదో ఒక రకమైన ప్రాపంచిక సమాచారమును గ్రహిస్తుంది, అంటే అనుభవిస్తుంది.
ఏబి వాటిని అస్పష్టంగా ఉన్న అంటే అనుభవరహితమైన అంటే అనుభవం లేని విశ్లేషణ చేసి సూచనలను తిరిగి డిలోనే రాస్తుంది. ఆ అనుభవమే సికి జన్మనిస్తుంది. అలా ప్రపంచ అనుభవాలను బట్టి విశ్లేషణ సామర్థ్యం పెరగవచ్చు లేదా తగ్గిపోవచ్చు. ఇలా మారుతున్న ద్వితీయ మనసు అంటే సి ప్లస్ డి ప్రాథమిక మనసును కూడా మారుస్తుంది. అంటే పుట్టిన శిశువు యొక్క విశ్లేషణ సామర్థ్యం ఒక్క పుట్టుకతో వచ్చిన ప్రాథమిక మనసు అంటే బి మీదే ఆధారపడి ఉండక తన చుట్టూ ఉన్న తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు, సమాజం మరియు ప్రకృతి సహకారం లేదా ప్రకృతి వ్యతిరేకత వల్ల కలిగే అనుభవాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ద్వితీయ మనసు మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి నా అభిప్రాయంలో అతని విశ్లేషణ సామర్థ్యం అంటే ఐన్స్టీన్ యొక్క విశ్లేషణ సామర్థ్యం అనేది ఒక్క మెదడు మీదే ఆధారపడింది కాదు. పుట్టినప్పటి నుండి అతని చుట్టూ ఉన్న ప్రపంచము మరియు ప్రపంచ అనుభవాలు కూడా ప్రభావం చూపాయి. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.